ఇప్పుడు you are here to protect the law and order. You are here to save the voiceless. No, but what you are telling is గతము గితము.
You have misunderstanding my word. No, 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 నేను చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ మేము చెప్తున్నారు.
ఇక్కడే వాడి ప్రాణాలు, మానాలు, ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
అన్ని కాపాడుతున్నామండి. దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాంట్లో నేను ఇస్తానా లేదా ఈ మీరు ఊహించుకుంటే తప్పదండి.
ఏది ఎట్లా?
మీరు మాట్లాడేది మీరు ఏ రకంగా మాట్లాడితే తప్పదండి.
మీరు ఇప్పుడు అనింది ఏంటండి?
మీరు ప్రతి ఒక్కరి మీరు చెప్పేదాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి.
గతము కాదు కాదు, what ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు.
మీరు కూడా లేదు, ఇక్కడ వినండి.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు ఇక్కడ మాట్లాడాల్సిన లేదు. నేను చెప్తున్నా, ఇక్కడ ఏం pulivendula ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి మీరు.
Today it is your duty to protect the law and order here, but you are talking about something. నిన్న మన గురించి ఏదో మాట్లాడుతున్నారు మీరు.
మీరేదో మాట్లాడుతున్నారు. ఇక్కడే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నా నేను?
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు దాన్ని?
కాదు కాదు కాదు, ఏ రాజకీయం ఏమన్నా ఇది?
You are not complaint.
Sir sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
MP has complaint అండి. మాట్లాడడానికి గలాట్ పెట్టుకోవడానికి వచ్చావా?
గలాట కాదండి మేము మాట్లాడేది.
మరంతా నేను చెప్తున్నా,
ఏ కాదు కాదు, are you having a debate?
sir, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే
అంటే ఏదో తలకాయ బాలు.
చెప్తున్నాము. దానంతా
తలకాయలు పాలు కొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ అప్లై చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది?
దాన్ని ఎంత
ఈ రోజు ఎందుకు జరిగింది? అదే వ్యక్తులు, అదే గ్రూప్, మళ్ళీ ఇంకా కొంతమంది యాడ్ అయ్యి
మీరు జనాలందరినీ కాదు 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 కాదు, మీరు ఇక్కడ మాట్లాడద్దండి.
సార్ సార్ మా
ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అందరూ మాట్లాడుతున్నాం.
బాధల్లా
ఎంపీ గారు I have answer to.
Even I'm part of that complaint.
మీరు మాట్లాడద్దండి.
No, even I'm part of
sir
Okay, whatever
that
sir
may be అండి.
complaint.
sir ఒకసారి వినండి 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 సార్.
దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు. I have answer that person.
మా
అంతగాని గౌరవంగా మీరు ఆ ఇది చేస్తాను. దాన్ని
బాధల్లా నిన్న జరిగిన
మీరు
మీరు గలాట పెట్టుకొని మాట్లాడితే నేనేం చెప్పాలా?
తర్వాత మళ్ళా ఈ రోజు మీరు
లేదు, తప్పు సార్ మీది.
గలాట కాదండి, చెప్పేది వినండి. మీరు మాట్లాడి మీరు no, I'm very sorry the way you are replying.
Sir, I'm very sorry. మీరు ఇట్లా మాట్లాడడం కాదు.
No, we are all very respectable persons with no with total knowledge about law.
లేదు, తప్పు. ఇది system, system ఇది.
No, we are not amateurs.
Yes, I know. మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
No, we are very seasoned politics.
Yes, I am also seasoned police officer.
No, we having lot of experience in this field.
No, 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 I am also seasoned police 29 of service.
sir, మీరు చెప్పండి, మీరు DSP గారు, DSP గారు, మీరు చెప్పండి.
Yes,
Yes sir.
DSP గారు వదిలేయండి, వదిలేయండి.
I have completed.
ఇప్పుడు you are here to protect the law and order.
Whatever what I am telling మీరు
You are here to save the voiceless. No, but what you are telling is గతము గితము.
you have misunderstanding my word. No, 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 నేను చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ మేము చెప్తున్నారు.
ఇక్కడే వాడి ప్రాణాలు, మానాలు, ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
అన్ని కాపాడుతున్నామండి. దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాంట్లో నేను ఇస్తానా లేదా ఈ మీరు ఊహించుకుంటే తప్పదండి.
ఏది ఎట్లా?
మీరు మాట్లాడేది మీరు ఏ రకంగా మాట్లాడితే తప్పదండి.
మీరు ఇప్పుడు అనింది ఏంటండి?
మీరు ప్రతి ఒక్కరి మీరు చెప్పేదాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి.
గతము కాదు కాదు, what ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు.
మీరు కూడా లేదు, ఇక్కడ వినండి.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు ఇక్కడ మాట్లాడాల్సిన లేదు. నేను చెప్తున్నా, ఇక్కడ ఏం pulivendula ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి మీరు.
Today it is your duty to protect the law and order here, but you are talking about something. నిన్న మన గురించి ఏదో మాట్లాడుతున్నారు మీరు.
మీరేదో మాట్లాడుతున్నారు. ఇక్కడే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు దాన్ని?
కాదు కాదు కాదు, ఏ రాజకీయం ఏమన్నా ఇది?
సార్ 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 sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
MP అండి. మాట్లాడడానికి గలాట్ పెట్టుకోవడానికి వచ్చావా?
గలాట కాదండి మేము మాట్లాడేది నేను కాదు కాదు.
నేను చెప్తున్నాను,
సార్, ఒక్క నిమిషం.
Are you having a debate?
బాగున్నాయి అంటున్నావు.
సార్, ఒక్క నిమిషం.
శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే
అంటే ఏదో తలకాయ బాలు.
చెప్తున్నాము. దానంతా
తలకాయలు పాలు కొడితే శాంతి భద్రత.
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ అప్లై చేస్తాం, చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది?
దాన్ని ఎంత దానంతా మీరు జనాలందరినీ కాదు
ఈ రోజు ఎందుకు జరిగింది? అదే వ్యక్తులు, అదే గ్రూప్, మళ్ళీ ఇంకా
మీ
కాదు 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 మీరు
కొంతమంది యాడ్ అయ్యి
సార్, సార్, మా
మాట్లాడద్దండి. ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అందరూ
బాధల్లా
ఎంపీ గారు I have answer to మీరు మాట్లాడొద్దండి.
మాట్లాడుతున్నాం. Even I'm part of that complaint. No, even I'm part of
sir
Okay, what ever
that
sir
may be అండి.
complaint.
sir, ఒకసారి వినండి, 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 వినండి సార్.
దానంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు. I answer that person.
మా
అంతగాని గౌరవంగా మీరు ఇది చేస్తారు. దాన్ని మీరు
బాధల్లా నిన్న జరిగిన తర్వాత మళ్ళా ఈ
మీరు
గలాటలతో మాట్లాడితే నేనేం చెప్పాలా?
రోజు మీరు
గలాట కాదండి, చెప్పేదండి.
తప్పు సార్ మీది.
మీరు మాట్లాడి మీరు no, I'm very sorry the way you are replying.
Sir, I'm very sorry. మీరు ఇట్లా మాట్లాడడం కాదు, చాలా తప్పు.
No, we are all very respectable persons with no with total knowledge about law.
ఇది system, system ఇది.
No, we are not amateurs.
Yes, I know. మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
No, we are very seasoned politics. No, we having lot of experience in this field.
Yes, I am also seasoned police officer. No, I'm also seasoned police 29 of service.
sir, నేను చెప్పండి, మీరు DSP గారు, DSP గారు, మీరు చెప్పండి.
Yes, I completed.
Yes sir.
ఒక మాట చెప్తున్నా, నేను ఒక మాట చెప్తున్నా.
సార్, మరీ మీరు డిప్లొమాటిక్ ఆన్సర్స్ ఇవ్వద్దండి sir. Don't give diplomatic answer.
మీరు చెప్పిన ప్రకారము ఒక 2 నిమిషాలు.
మాట్లాడు.
మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమి గ్యారంటీ ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే మీకేం కాలజ్ఞానం తెలియదు, ఊహించగలుగుతారు. ఇక్కడ జరగచ్చు, జరగకపోవచ్చు, ఈ ఎలిమెంట్స్ ఇట్లా అని ఊహిస్తారు. ఒకసారి మీ ఊహ కరెక్ట్ అవుతుంది, ఒకసారి మీ ఊహ కూడా నేరం జరుగుతుంది. సో మిమ్మల్ని నేను బ్లేమ్ చేయను. కానీ నా బాధ ఏంటంటే, నేరం జరిగిన తర్వాత మళ్ళా నేరం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత. ఇక్కడ నా బాధ ఏంటంటే, నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు, విజయ్ కుమార్ అనేవాడు ఎవడైతే దాడి చేసి కొట్టినాడో, హత్యా ప్రయత్నం చేసినాడో, 307 సెక్షన్లో ముద్దాయిలై నిన్న అయినాడు, 307 అయినాడు. నిన్న 307లో ముద్దాయిన వ్యక్తులు 24 గంటలు గడవక ముందే మరొక 307లో ముద్దాయిలు అవుతున్నారు ఈ 2, 3, 4 కిలోమీటర్ల లోపలంటే వాని ధైర్యం అనాలనా, ప్రభుత్వం చూసి మకురనాలనా, పోలీసులు మమ్మల్ని ఏమనాలని చెప్పేవాని మకురు చేస్తాలా? వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత చర్చ లేదు సార్. రాజకీయాలలో మీరు ఏడైనా బాహాబాహి అయినప్పుడు ఏ ఊ అంటే ఏదో కేకలు వేసుకుంటే జరిగిందంటే మీరేం చేస్తారు? ఆవేశం. ఇది ఆలోచన ప్రకారము, పథకం ప్రకారం చేసే వ్యవహారం. అప్పుడు మిమ్మల్ని ఏమనుకుంటారు ఎవరైనా అంటే గన, వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు నేరం చేస్తున్నారు. పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేపొచ్చు, వాళ్ళు నిద్రపోలేదు.
అట్లా ఏం లేదు సార్, గట్టిగానే ఉన్నాము, ఎంజాయ్ చేస్తున్నాము.
ఉండండి సార్, మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్.
సార్, మీ లైఫ్ కాపాడాల్సిన బాధ్యత పోలీసులు సార్.
మాకు గౌరవం ఉంది సార్ మీ మీద. మేమందరం ఎమ్మెల్యేలము, ఎంపీలుగా ఉండేవాళ్ళం, పనిచేసిన వాళ్ళము, మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము. మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వంలో భాగం మీరు, మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది. మేము అడుగుతాం, డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి, డెమోక్రసీని కాపాడండి. ఇంకొకటి ఫైనల్ గా చెప్పమంటారా, వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు, వాళ్ళ దగ్గర ఉండి మాకు వస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో జమాబద్ధం అనేది వేరే విషయం, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు. ఇవన్నీ ఎందుకు రా, సతీష్ గానీ మన ప్రొద్దుటూరు దిగితే పోతాది డైలాగ్. ఏది సతీష్ గాని మళ్ళీ ప్రొద్దుటూరు నుండి దిగితే పోతారు.
సార్, అట్లా ఏముండదు.
అంటే నేను ఎందుకు చెప్తానంటే, రేపొద్దున మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలనా, మీరు వహించాలనా? పోనీ మేమేమన్నా అట్లా భద్రత కోసమని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనుషులం కాదు. ఇస్తే ప్రభుత్వం గన్మెన్లు ఇవ్వాలా? ఆ గన్మెన్లు మమ్మల్ని తొలగించింది మాకు, మేము లేము ఎమ్మెల్యే అని చెప్పి. మా దగ్గర ఆత్మరక్షణ ఏముండరు, మనుషులు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఆయుధాలు వచ్చినప్పుడు మేమేం చేయలేము. రక్షణ కోసమని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తులమవుతాము, పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో భయము. ఎట్లా సార్ ఇది? మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా? మేము నమ్మాల్సింది ఎవరు సార్? మిమ్మల్నే కదా. ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్నే కదా. అడుగుతున్నాం, డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి, ప్రతి కార్యకర్తను కాపాడండి, ఫెయిర్గా ఎలక్షన్ జరపండి. మిమ్మల్ని మేము అభినందించే స్థితికి మీరు ఎదగండి సార్. దయచేసి మీ నుంచి మేము ఇంతే ఆశించేది.
చేయకుండా పక్క గ్రామంలోకి వెళ్ళి పత్తి వ్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి, అలాంటివి చేయొద్దు.
వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్, నిన్న జరిగిన గొడవలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు, వాళ్ళని అదుపులో కూడా తీసుకోలేదని ఆరోపిస్తున్నారు సార్.
ఎందుకు తీసుకోలేదు ఏమండి? ఇప్పుడు అదుపులో తీసుకోవటం అంటే అండి, ఇప్పుడు 307 కేసు పెట్టాడు. ఆ విధమైన దెబ్బల్లో ఇప్పుడు వచ్చి వూండ్ సర్టిఫికేట్ ఆ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఇంకా మనకి ఇవ్వలేదు. వూండ్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళని ఎలా అరెస్ట్ చేస్తాం? జడ్జి గారు తీసుకెళ్తే మా మొహాన్ని ఇసిరి కొడతారు పేపర్ ఆగింది. లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా. మన వాళ్ళు ఉండబట్టి వచ్చి అక్కడికి వచ్చి విడదీసి ఎవరు వాళ్ళని తీసుకు హాస్పిటల్ తరలించడం చేయబట్టే కదా ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లిమిటెడ్గా జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా బయటపడ్డారు. చేయకుండా పక్క గ్రామంలోకి వెళ్ళి పత్తి వ్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి, అలాంటివి చేయొద్దు.
వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్, నిన్న జరిగిన గొడవలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు, వాళ్ళని అదుపులో కూడా తీసుకోలేదని ఆరోపిస్తున్నారు సార్.
ఎందుకు తీసుకోలేదు ఏమండి? ఇప్పుడు అదుపులో తీసుకోవటం అంటే అండి, ఇప్పుడు 307 కేసు పెట్టాడు. ఆ విధమైన దెబ్బల్లో ఇప్పుడు వచ్చి వూండ్ సర్టిఫికేట్ ఆ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఇంకా మనకి ఇవ్వలేదు. వూండ్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళని ఎలా అరెస్ట్ చేస్తాం? జడ్జి గారు తీసుకెళ్తే మా మొహాన్ని ఇసిరి కొడతారు పేపర్ ఆగింది. లేదంటే తలకాయలు ఎగిరిపోయాయి కదా. మన వాళ్ళు ఉండబట్టి వచ్చి అక్కడికి వచ్చి విడదీసి ఎవరు వాళ్ళని తీసుకు హాస్పిటల్ తరలించడం చేయబట్టే కదా ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లిమిటెడ్గా జరిగింది, ప్రాణ నష్టం జరగకుండా బయటపడ్డారు.